అయితే కడవన్నీ చేయడం పెద్ద కష్టం కాదు. నాయకుడు హేలో అయితే ఎన్నున్నా కూడా ఏమీ జరగదు. అదే ఈరోజు భారతదేశంలో జరుగుతూ ఉంది. మొన్న చూశారు సింధూర్, కొంతమంది ఎగతాళి చేశారు. నిన్న చూశారు అమెరికా కూడా మళ్ళా మనతో సంబంధాలు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే that is Narendra Modi. I real appreciate, ఎందుకంటే నేను I have seen so many leaders in this country with my wide experience, close క్వార్టర్స్లో అందరితో కలిసి పనిచేశాను. కానీ అందరికంటే కూడా వ్యక్తిగత ప్రయోజనాల కంటే దేశ ప్రయోజనాలు మిన్న. అందుకే రిఫార్మ్లో నేను ఎప్పుడు ముందుంటా. శాశ్వతంగా చెప్తాను, ఈ దేశాన్ని నెంబర్ వన్గా చూడాలని నా కోరిక. అందులో తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలని నా ఆకాంక్ష. ఈ రెండు జరుగుతాయి. Next, Swarnandhra Pradesh Viksit Bharat two zero four seven. ఈరోజు మంది one point eight eight billion, two point four billion trillion U S dollars మన గోల్. జిఎస్టిపి మూడు వేల నూట నలభై ఎనిమిది డాలర్స్, నలభై రెండు వేల డాలర్లు కావాలని. లాస్ట్ ఇయర్ పన్నెండు పాయింట్ సున్నా రెండు, ఆవరేజ్న సిఏజిఆర్ పదహైదు సాధించాలని. మనకు అబండెంట్ నేచురల్ రిసోర్స్ ఉన్నాయి, జాగ్రఫిక్ అడ్వాంటేజ్ ఉంది, సీ కోస్ట్ అడ్వాంటేజ్ ఉంది, స్ట్రాంగ్ డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంది, బ్యాలెన్స్ రీజనల్ డెవలప్మెంట్ పొటెన్షియల్ ఉంది, టెక్నాలజీ అడ్వాంటేజ్ తెలుగు వాళ్ళు అందిపుచ్చుకున్నారు, ఇన్స్టిట్యూషన్ రెడీనెస్, గవర్నెన్స్ డెప్త్, ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఐదు సంవత్సరాలు రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. విభజన, దానివల్ల స్ట్రక్చరల్ ఇంబ్యాలెన్స్ వచ్చాయి. హైదరాబాద్లో మొత్తం సర్వీస్ సెక్టర్ అంతా వెళ్ళింది. ఈరోజు Hyderabad service sector sixty seven percent contribute చేస్తుంది. అదే సమయంలో ఇక్కడికి వచ్చే కొందికి మనకు నలభై ఐదు నలభై నాలుగు పర్సెంట్లో ఉన్నాం సర్వీస్ సెక్టర్. అక్కడ అగ్రికల్చర్ పద్నాలుగు పర్సెంట్ తగ్గింది, మన దగ్గర ముప్పై ఐదు పర్సెంట్ ఉంది. దీనివల్ల నష్టం ఒకసారి చూస్తే మొత్తం మనకొచ్చే ఆదాయం జిఎస్టిపిలో అక్కడ నైన్ పాయింట్ త్రీ పర్సెంట్ వస్తే మనకు సిక్స్ పాయింట్ ఒకటో రెండు పర్సెంట్ వస్తుంది. Three percent three point three percent difference ఉంది. అయితే మనం కుంగిపోలేదు, మనం రిఫార్మ్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ ముందుకు పోయాం. ఐదు సంవత్సరాల్లో థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం పెంచుకోగలిగాం. ఆ స్పీడ్లో కానీ పెరుగుంటే ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి అదనంగా వచ్చేది. దగ్గర దగ్గర రాష్ట్రానికి ఆదాయం అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు అదనంగా వచ్చేది. ఈ రెండు వస్తే ఇప్పుడు మనం ఈజీగా సూపర్ సిక్స్ కానీ అన్నీ ఇచ్చేవాళ్ళం. కానీ అది ఆ ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం వల్ల మనం మళ్ళీ ఇబ్బంది పడ్డాం. ఈ రెండు ఇబ్బందుల వల్ల సమస్యలు వచ్చాయి. కానీ మనకి ఇన్హెరెంట్ స్ట్రెంగ్స్ ఉన్నాయి, అన్నీ పూల్ చేసుకుంటా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, ఈరోజు మనం కూడా మీకు చాలాసార్లు నేను చూపించాను ఈ స్లైడ్ని, వెల్ఫేర్ ఎంపవర్మెంట్ బ్యాలెన్స్. అందుకే health, education, nutrition, social safety nets, basic infrastructure, empowerment through D B T, P four ఇవన్నీ తీసుకొచ్చాం. ఇన్వెస్ట్మెంట్ అండ్ డెవలప్మెంట్ని బ్యాలెన్స్ చేస్తున్నాం. Human, physical capital, capital expenditure, H R D, infrastructure, P P P model, viability gap funding, ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వినూత్నమైన కార్యక్రమాలతో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వర్క్ చేస్తున్నాం. దీనివల్ల వెల్త్ క్రియేషన్ చేస్తున్నాం, work force, enhanced work force, job creation ఇవన్నీ. అదే సమయంలో హయ్యర్ రెవెన్యూ జనరేషన్ చేసి more tax revenue, economic stability తీసుకొస్తున్నాం. ఇది short term, medium term, long term plan చేసుకుని ముందుకు పోతున్నాం. నెక్స్ట్, ఇప్పుడు సూపర్ సిక్స్ మొన్నే మనం చూసాం. కొంతమంది బాధపడినా సూపర్ సిక్స్ మనం ప్రారంభించింది సూపర్ హిట్ చేసే బాధ్యత తీసుకున్నాం, బ్రహ్మాండంగా అమలు చేసాం, అమలు చేస్తాం, విత్ కన్విక్షన్ మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజులు కూడా మనం చేస్తాం. నెక్స్ట్, ఇప్పుడు ఇక్కడ నేను zero poverty, population management, human resource development, skilling and employment, water security, farmer and agritech, global best logistics, cost optimization of energy and fuel, product perfection, Swachh Andhra Pradesh, deep tech in all walks of life. ఇవి ఏవైతే టెన్ ప్రిన్సిపల్స్ పెట్టుకున్నామో ఈ టెన్ ప్రిన్సిపల్స్కి బిగ్ రిలీఫ్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల. ఆల్ టెన్ ప్రిన్సిపల్స్ కూడా ఇంకా పెద్ద ఊపు వచ్చి మనం ముందుకు పోయే అవకాశం వస్తుంది. అది ఊరికే ఎగ్జాంపుల్స్ నేను ఒకసారి చెప్తాను. నెక్స్ట్, ఈరోజు మీరు చూస్తే జీరో పావర్టీకి ఫుడ్, కిచెన్ ఐటమ్స్ బాగా రేట్లు తగ్గాయి. పర్సనల్ కేర్, హౌస్ హోల్డ్ రేట్లు తగ్గాయి. కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్, అప్లయన్సెస్ బాగా తగ్గాయి. Population management, human resource development, health care and మెడిసిన్కి అయితే ఇన్సూరెన్స్ వల్ల అందరికీ ఆరోగ్యం మెరుగు చేసే అవకాశం వచ్చింది. ఇంకో పక్క స్టూడెంట్స్కు వాళ్లకు ఎడ్యుకేషన్కు దోహదం చేస్తుంది ఈ బడ్జెట్. ప్రోడక్ట్ పర్ఫెక్షన్లో కూడా టాయ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, కల్చర్ ఇవన్నీ కూడా ప్రోడక్ట్ పర్ఫెక్షన్ వస్తే over a period of time మన ప్రోడక్ట్స్ గ్లోబల్ మార్కెట్లోకి పోయే పరిస్థితి వస్తుంది. అది కూడా తొందరలో జరుగుతుంది. ఫార్మర్ అయితే అగ్రిటెక్ మొత్తం ఇరిగేషను, డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నిటి వల్ల చాలా లాభం వస్తుంది. దీన్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకుంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ప్రొడక్షన్ పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతుంది. దానివల్ల పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కూడా హౌసింగ్, మెటీరియల్స్ ఇవన్నీ చీప్గా వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఇక్కడ ఇవన్నీ మీరు చూసిన తర్వాత దీన్ని లాజికల్గా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఇరవై రెండో తారీఖు ఇది అమలు ప్రారంభమవుతుంది. ఇరవై రెండో తారీఖు నుంచి దసరా రోజు నుంచి మళ్ళీ దీపావళి ఇరవయో తారీఖు, మళ్ళీ దీపావళి వరకు దీన్ని మొన్న ఏ విధంగా అయితే యోగా మనం రాష్ట్రం మొత్తం ఒక అవేర్నెస్ తేవడానికి మనం ప్రాక్టీస్ చేశాము. ఇక్కడే మీరు గుర్తుపెట్టుకోవాలి, ముప్పై ఏళ్లకు నేను యోగా చేసేవాడిని. ఈ మధ్య ఫిజికల్ ఎక్సర్సైజ్కి వెళ్ళా. మొన్న యోగా ఇది చేసిన తర్వాత ఇప్పుడు వారానికి మూడు రోజులు కంపల్సరీగా మళ్ళీ యోగా చేస్తున్నా. దీనివల్ల బాడీ చాలా ఫ్లెక్సిబిలిటీ వస్తూ ఉంది. మీరు కూడా నా ఆ రోజు ప్రోగ్రామ్ ఇస్తే ఒకరోజు ఫోటోల కోసం చేసి వదిలేశారు. కనీసం ఇప్పటి నుంచి మీరు ప్రారంభించండి. It will give so much of strength and relief కూడా ఇవన్నీ వస్తాయి. అందుకే every household, every village, every business establishment రాష్ట్రం మొత్తం అవేర్నెస్ తీసుకొచ్చేట్టుగా, ఈ రిఫార్మ్ని సద్వినియోగం చేసుకున్నట్టుగా, దీనివల్ల next level of development growth వేడిగా మనం చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తాం. ఇరవై రెండున యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. మీరు అందరూ కలిసి చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇది మనందరం కూడా మొన్న యోగా ఎట్లా చేశామో ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. Next goal is very clear, Viksit Bharat, ఇక్కడ స్వర్ణ Andhra Pradesh, healthy, wealthy, happy society. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ease of living and also ఆరోగ్యం, ఆదాయం, ఆనందంగా ఉండే సొసైటీని మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ మూటికి కూడా పెద్ద ఎత్తున జిఎస్టీ రిఫార్మ్ ఉపయోగపడుతుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇలాంటి రిఫార్మ్ వచ్చినప్పుడు మనం కూడా లీడ్ తీసుకోవడమే కాకుండా మన అసెంబ్లీ ద్వారా దీన్ని పూర్తిగా ఆమోదించడమే కాకుండా దీనికి కారకులైన ప్రధానమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినంది అందిస్తూ ఈ అసెంబ్లీ ఒక తీర్మానం పాస్ చేయాల్సిన అవసరం ఉంది. నేను చదివి వినిపిస్తాను, మీరు కూడా అందరూ దీన్ని వినాల్సిందిగా నేను కోరుకుంటూ, The Andhra Pradesh Legislative Assembly conveys its de its warm appreciation and heartfelt congratulations to the Honorable Prime Minister of India, Shri Narendra Modi ji, on the landmark decision taken by the fifty-sixth G S T Council regarding G S T rate rationalization.
This visionary step in simplifying and rationalizing the G S T structure will directly benefit the common man, reduce the compliance burden on businesses, and enhance transparency in the next in the tax system. The reforms carried out in the last eleven years under the leadership of the Prime Minister gave a tremendous boost to welfare and development, and now we have embarked on the next generation reforms. This historic reform will further strengthen cooperative federalism, promote ease of doing business, speed of doing business, and support labor-intensive sectors. It will boost consumption, drive investment, and contribute to the sustained growth trajectory of our nation's economy. These reforms will usher in growth of Indian companies, leading to Swadeshi consumption pattern. In the future, this will make Indian brands become global. We also thank the Honorable <clears throat> Union Finance Minister, Srimati Nirmala Sitharaman ji, for her exemplary leadership in securing unanimity in the G S T Council for these reforms. The Andhra Pradesh Legislative Assembly warmly welcomes this reform and extends its full support in its successful implementation for a greater good of the people and economy. This is our commitment. So అందుకని మనందరం కూడా ఇలాంటి చరిత్రలో ఒకసారి కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది చరిత్రలో జరిగే సంఘటనలు అర్థం చేసుకోలేరు, కొంతమంది దాన్ని సహకరించలేరు. ఆ పరిస్థితిలోనే ఈరోజు అపోజిషన్ పార్టీ ఉంది. ఈరోజు మనం ఒకసారి చూస్తే ఏ రాజకీయ పార్టీ అయినా ఒక బాధ్యతగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, చరిత్ర అనేది ఒకరితో రాలేదు, ఒకరితో ముగిసే పరిస్థితి రాదు. సమాజ హితం కోసం రాజకీయ పార్టీలు ప్రజల పక్షాన్ని ఎప్పటికప్పుడు వాళ్లకు చేతనైనంత వరకు సహకరించాల్సిన బాధ్యత ఉంటుంది. ఈరోజు ఇలాంటి ఒక బ్రహ్మాండమైన రిఫార్మ్ ఈ దేశంలో వస్తూ ఉంటే, ఈ రిఫార్మ్ను అర్థం చేసుకుని దాన్ని సహకరించాల్సింది పోయి అసెంబ్లీకి రాలేదంటే వాళ్ళ దురదృష్టం, వాళ్ళకు ఎవరికి అర్థం కాదు. నేను ఇక్కడుండే ఎమ్మెల్యేలందరినీ కోరుతున్నా, ఎమ్మెల్యే అనే వ్యక్తి అసెంబ్లీ ద్వారా ప్రజా సమస్యల్ని రేజ్ చేయడమే కాకుండా భవిష్యత్తులో ప్రజలు ఏ విధంగా ఉండాలి అనేదానికి పాలసీలు నిర్దేశించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన దిశ, ప్రధానమంత్రి గారు పదకొండేళ్లలో పదవ లార్జెస్ట్ ఎకానమీ నుంచి మూడవ లార్జెస్ట్ ఎకానమీకి తీసుకొచ్చారు, తీసుకొస్తారు. ఇప్పుడు నాలుగవ లార్జెస్ట్, రేపు మూడవ లార్జెస్ట్కి వస్తారు. అదే మరి ఆయనకు ఒక ఎయిమ్ కూడా ఉంది, నెంబర్ టూ కావాలి, నెంబర్ వన్ కావాలి. ఒక పబ్లిక్ పాలసీ ఎంత పవర్ఫుల్ అంటే తొంభై ఐదు ప్రాంతంలో మనం నాలెడ్జ్ ఎకానమీకి ప్రాధాన్యత ఇస్తే ఈరోజు హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామా ఏదంటే Telangana రాష్ట్రం. మోస్ట్ లివబుల్ సిటీ ఏదంటే Telangana రాష్ట్రం. ఒక IT policy వల్ల మీరు చూస్తే ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగు వాళ్ళు వెళ్ళారు. ఎక్కడ తెలుగువాడున్నా number one per capita income ఎవరిదంటే తెలుగువాడు సంపాదించే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ ఇరవై ఐదు సంవత్సరాలే. అలాంటి రిఫార్మ్స్ తీసుకొస్తే తప్ప మనం ఇది సాధించలేము. ఆ రోజు కూడా నన్ను ఎగతాళి చేశారు, చాలామంది ఎగతాళి చేశారు. IT తిండి పెడుతుందా, IT ఎందుకు అని ఇది చేశారు. అప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ చేసి ఇంజనీరింగ్ కాలేజ్ ఏం చేస్తావు, ప్రైవేట్ కాలేజ్ ఎందుకు పెట్టాలి, గవర్నమెంటే పెట్టచ్చు కదా, ఇవన్నీ కూడా విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలకు నేను కానీ భయపడుంటే ఈరోజు హైదరాబాద్ నమూనా ఉండేది కాదు, తెలుగువాడు ప్రపంచం మొత్తం రాణించేవాడు కాదు. అందుకే ఇలాంటి రిఫార్మ్ని స్వాగతించనన్నా స్వాగతించాలి, లేకుంటే అర్థం చేసుకోవడానికన్నా ప్రయత్నం చేయాలి. ఈ రెండు లేకుండా పోవడం బాధాకరం. ఇక్కడుండే ఎమ్మెల్యేస్ అందరినీ కోరుతున్నా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది assembly is a learning centre. కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు ఎక్కువ సమయం కూర్చోవాలి. ఈరోజు బీఏసీలో కూడా ఒకటి రిక్వెస్ట్ చేశాం. రిక్వెస్ట్ చేస్తే ఒక నిర్ణయం, ఉదయం ten to five, one to two lunch break, two to five మళ్ళా సమావేశం అవుతాం. ఈ ఆరు గంటలు మనసు పెట్టి మీరు ఇక్కడ కూర్చోవాలి, లోపల కూర్చోవాలి, సమస్యలు అర్థం చేసుకోవాలి. మంత్రులు కూడా బాధ్యతగా లోపల ఉండాలి. అదే సమయంలో ఆఫీసర్లు కూడా ఈ గ్యాలరీలో ఉండాలి. ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆఫీసర్లు కంపల్సరీగా ఉండాలి, బాధ్యతగా మనందరం ప్రవర్తించాలి. ఈ అసెంబ్లీ ఇక్కడుండే నూట డెబ్బై ఐదు మంది కోసం కాదు, ఐదు కోట్ల భవిష్యత్తు కోసం, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం అనునిత్యం వాళ్ళ గురించి ఆలోచించే వేదిక. నేను ఒకటే చెప్తున్నా, చట్టసభలు అనేటివి పవిత్రమైన దేవాలయాలు. ఈడ తీసుకునే నిర్ణయాలన్నీ ప్రజాహితం కోసం తీసుకునే నిర్ణయాలు. మన దేవాలయానికో చర్చికో లేకుంటే మసీదుకు పోయి ప్రార్థనలు చేస్తాం, నమ్మకం. కానీ ఇక్కడ మనం చేస్తే అది వాస్తవం, ప్రజల జీవితాల్లో మార్పు వస్తుంది. అలాంటి పవిత్రమైన ఈ దేవాలయంలో నేను చాలా విషయాలు చూశాను అధ్యక్ష. ఒకప్పుడైతే ఐడియాలజికల్గా ఫైట్ చేసేవాడు, తర్వాత డికేడ్స్ టుగెదర్ సమస్యలు నీళ్లు లేవని నీళ్ల మధ్య ఎమ్మెల్యేలు ఆ ప్రాంతం ఈ ప్రాంతం కొట్టుకునేవాడు. ఆ తర్వాత కరెంటు మీద కొట్టుకుంటే మేమందరం అసెంబ్లీకి వాయిదా వేసి పొలాన్ని పోయి చూసి మళ్ళా వచ్చేవాడిని హెలికాప్టర్ వేసుకొని. ఈరోజు కొత్త కొత్త సమస్యలు వచ్చాయి, కొత్త కొత్త అవకాశాలు వచ్చాయి. ఇవి మీరంతా అధ్యయనం చేసుకుంటే దానివల్ల ప్రజలకు, మనల్ని నమ్ముకున్న ప్రజలకు, మనం ఓట్లేసిన ప్రజలకు న్యాయం జరుగుతుంది. అందుకే ఈ జిఎస్టీ కూడా మీరందరూ స్టడీ చేయాలి. స్టడీ చేసి దీనివల్ల ఏ ఏ లాభాలు ఉన్నాయో మీరు మీరు ఆలోచించుకొని ఈ అసెంబ్లీ వేదిక ద్వారా మీరు చెప్పగలిగితే, నేను ఇప్పుడు ఒక కమిటీ వేస్తామని చెప్పాం, ఆ కమిటీకే అప్పచెప్తాం. ఈ క్యాంపెయిన్ చేయడమే కాదు, ప్రజల మనోభావాల అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల్లో మనమేమేం మార్పులు తేగలుగుతామో, ఏమేమి రిఫార్మ్స్ తేగలుగుతామో ఆ రిఫార్మ్స్ అన్నీ తీసుకొస్తానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, నా ఆశ ఒకటే, ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ రావాలి. భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఉంటే Andhra Pradesh రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్గా ఉండాలి, ప్రపంచంలోనే అగ్ర జాతిగా తెలుగుదేశం ఉండాలని నా కోరిక. ఇది సాధ్యం కావాలంటే మనందరం సమిష్టిగా ఆలోచించి రేపు రాబోయే జరగబోయే పని ఈరోజే మనం చేయగలిగితేనే జరుగుతాయి. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా నేను కోరుకుంటూ మరొకసారి అధ్యక్ష, నేను చాలా విషయాలు చాలాసార్లు చూశాను. Today it is a wonderful day, historical day. ఎందుకంటే దీన్ని విజువలైజ్ చేయగలిగిన వాళ్ళకి అర్థమవుతుంది, లేకపోతే విజువలైజ్ చేయలేకపోతే మామూలులే జిఎస్టీ వస్తే నాకేం వచ్చింది అనుకుంటే మనం ఇక్కడే ఉంటాం. ఇది ఒక వ్యక్తికి కాదు, ఒక దేశాన్ని నెక్స్ట్ జనరేషన్ని ముందుకు తీసుకుపోయే రిఫార్మ్ ఇది. ఇలాంటివి ఇంకా మనం కొన్ని తేవాల్సిన అవసరం ఉంది. ఇవి తెస్తే మాత్రం ఈ దేశం నాకు ఏమాత్రం అనలేదు. ప్రపంచం ఒకప్పుడు వంద సంవత్సరాల కంటే ముందు మన బానిస రా దేశం, వంద సంవత్సరాల తర్వాత నెంబర్ వన్ దేశంగా ప్రపంచానికి ఆదర్శంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
గౌరవనీయ ఆర్థిక శాఖ మంత్రి గారు తీర్మానం ప్రవేశపెడతారు.
అధ్యక్ష, రేట్ రేషనలైజేషన్, జిఎస్టి రిఫార్మ్స్ మీద ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద దాదాపు పదిహేను మంది శాసనసభ్యులు తమ ఆలోచనల్ని పంచుకోవడం, ఇంకా ఏ రకంగా దీన్ని మెరుగ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటిది అందరి వద్ద సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద కంటిన్యూషన్గా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేస్తాం, దీన్ని ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి అనేటువంటి దాని మీద డిస్కషన్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అధ్యక్ష. వారితో పాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారి ఆలోచనలు పంచుకోవడం జరిగింది అధ్యక్ష. ఒక చిన్న డెవలప్మెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేసి కన్క్లూడ్ చేయాలనుకుంటున్నా అధ్యక్ష. ఫస్ట్ రియాక్షను, ఈ జిఎస్టీ రిఫార్మ్స్ రాబోతున్నాయని ప్రధానమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత ఇది ఎప్పుడొస్తుందిలే, ఇది చేయటానికి ఎన్ని రోజులు పడుతుందో అనుకున్నాం అధ్యక్ష, హానెస్ట్. ఎందుకనంటే వేల కొద్దీ ఉంటాయి అధ్యక్ష ప్రోడక్ట్స్, ఐటెమ్, జిఎస్టీఎన్ కోడ్స్ ఇవన్నీ కూడా. ఇది ఇన్ని ఇన్ని వేల కోడ్ని రెండిట్లోకి సర్దడం అంత ఈజీ కాదు, టైం పడుతుంది అనుకున్నాం అధ్యక్ష. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎట్లా పనిచేసింది అనేటువంటిది మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అధ్యక్ష. చేస్తే నెల రోజుల్లో అధ్యక్ష, నెల రోజుల్లో వేల సంఖ్యలో ఉన్నటువంటి కోడ్లని ఐదు కో లెవెల్స్ నుంచి రెండింటికి తగ్గించారు అని మేము అనుకుంటే ఇది సాధ్యం కాదు, హ్యూమన్లీ ఇంపాసిబుల్ అనుకుంటే, నిన్న గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారిని నేను అడిగాను, మేడం అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నేను చాలామంది అధికారులు ఎంక్వైరీ చేశాను, ఇది నా మాన్యువల్ నేను అంచనా వేసుకుంటే కూడా ఇది ఆరు నెలలకు తక్కువ కాదు హోంవర్క్, ఎట్లా చేశారు మీరు ఈ హోంవర్క్? నేనంటే ఎనిమిది నెలలు పట్టింది మాకు ఈ హోంవర్క్ చేయడానికి, ప్రతిరోజు మూడు గంటలు కేటాయించాం, దీని మీద కన్సల్టేషన్స్ జరిగాయి, డిస్కషన్స్ జరిగాయి, అన్నీ జరిగిన తర్వాత ఫైనల్ డ్రాఫ్ట్ రెడీ అయిన తర్వాతనే ప్రధానమంత్రి గారు ప్రకటన చేశారు. అంటే ఎంత ఎలాబొరేట్ ఎక్సర్సైజ్ జరిగింది అనేది రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇది జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారు రెగ్యులర్గా మాది రివ్యూ చేస్తూ ఉంటారు అధ్యక్ష, జిఎస్టీ కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని. Because ఒక సైడ్ అది ఇండికేషన్ ఆఫ్ the economy, రెండో సైడు మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను నిలబెట్టుకోవడానికి ఇక్కడ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ తగ్గకూడదు అధ్యక్ష. సో మా అధికారులకు ఢిల్లీ నుంచి కాస్త సమాచారం వచ్చి, ఇదిగో ఈ ఈ ప్రోడక్ట్లు దాదాపు నాలుగు వందల డెబ్బై ప్రోడక్ట్లు Andhra Pradesh కు సంబంధించి రెగ్యులర్గా వాడేవి ఎఫెక్ట్ అవబోతున్నాయి, దీంట్లో ఇంత మేరకు తగ్గుతుంది అనేటువంటిది వచ్చినప్పుడు రాత్రి మొత్తం కూర్చుని అసలు దీన్ని ఏంటి యాంగ్జైటీ ఏమైపోతుంది అనేటువంటి దాంతో వర్కౌట్ చేసి దాదాపు ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయలు మినిమంగా నష్టపోతుంది Andhra Pradesh అనేటువంటిది ఒక అంచనాకు వచ్చారు అధ్యక్ష. నెక్స్ట్ డే ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగాం అధ్యక్ష. యాంగ్జైటీ అంతా కూడా సార్ ఇట్లా ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టం వస్తుంది అని అంటే వారి ఫస్ట్ రియాక్షన్ అధ్యక్ష, ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజలకు మిగులుతోంది కదా అన్నారు అధ్యక్ష.
అంటే ఒక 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 ఆస్పెక్ట్ని రెండు కోణాల్లో ఎట్లా చూడొచ్చు అనడానికి ఇంకా అయిపోయింది అధ్యక్ష. అంటే అక్కడతో వారి మైండ్ని చాలా స్పష్టం చేసి చాలా ఈజీగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు బెనిఫిట్ జరుగుతుంది కదా, లేదు ఇంప్రెస్ చేసేటువంటి ప్రయత్నం రకరకాల రూపాల్లో జరిగినప్పుడు కూడా ఆయన చాలా హుందాగా, that's where his experience and maturity comes into implementation అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష. అంటే ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఆదుర్దాగా ఎట్లా ఆలోచిస్తాడు, ఒక మనసున్న నాయకుడు సమాజం పట్ల ఎట్లా ఆలోచిస్తాడు అనేటువంటి ఈ ఒక్క సెంటెన్స్ చాలా అధ్యక్ష. ఎగ్జాంపుల్ ఇమీడియట్గా ఆ ఎనిమిది వేల కోట్ను you you take a stand. అసలు ఆయ- ఆయన ఇంకా దాని మీద అరగంట చర్చ చేయలేదు. మామూలుగానే మా ముఖ్యమంత్రి గారు రివ్యూ అంటే చాలా హోంవర్క్ మేము ఒక ఆరు గంటలు చేసుకెళ్తే మళ్ళీ ఒక పది ప్రశ్నలతో బయటకు వస్తాం అధ్యక్ష. అట్లాంటిది విత్ ఇన్ మినిట్స్ కన్క్లూజన్ ఇచ్చేసారు అధ్యక్ష. No nothing doing, go ahead, support outrightly అని చెప్పేసి. We are the first state in the country to support the G S T reforms before even any other party reacted, before even the G S T council started అధ్యక్ష. లోపలికి వెళ్తూ వెళ్తూ వెళ్ళిన వాడిని లోపలికి అడుగు పెట్టిన తర్వాత మళ్ళీ మా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు గుర్తుకొచ్చి మా కమిషనర్ గారిని పిలిచి మనం బయటికి వెళ్దాం పదండి, మళ్ళీ గేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీడియా ఉంటే అక్కడ మా ముఖ్యమంత్రి గారు ఈ రకమైనటువంటి స్టాండ్ తీసుకున్నారు అనేటువంటి గేట్ దగ్గర చెప్పి లోపలికి వెళ్ళాం అధ్యక్ష. That change the atmosphere in the G S T council అధ్యక్ష. ముప్పై రాష్ట్రాల అధ్యక్ష, ముప్పై పైన రాష్ట్రాలు ఉన్నాయి. ఒక గవర్నర్ కూడా అటెండ్ చేశారు. అక్కడ రాష్ట్రపాలిత ఉండడంతో భిన్నాభిప్రాయాలు, భిన్న ఆలోచనలు, మాకు నష్టం జరుగుతుంది, నష్టం జరుగుతుంది అనేటువంటి ఆదుర్ద, ప్రెషరు, ఒత్తిడి, పదకొండు గంటల సుదీర్ఘ చర్చ జరిగితే మనం ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ అనేటువంటిది it created ఒక ఒక నిప్పురవ్వను రాజేసినట్టు ఒక న్యూ డైమెన్షన్ని, న్యూ డైరెక్షన్ని ఢిల్లీలో డిబేట్ అధ్యక్ష. మేము లోపల చర్చ జరుగుతూ ఉంటే బయట మీడియా మొత్తం కూడా నాయుడుజీ సపోర్ట్స్ జిఎస్టీ అండ్ అన్కండిషనల్లీ అనేటువంటి లైన్ తీసుకోవడం అధ్యక్ష. It has changed the atmosphere. అంటే ఒక కొత్త కోణాన్ని నాలుగు గోడల మధ్య మాతో కాకుండా, మాకే కాకుండా ఈ దేశానికి కూడా ఒక న్యూ డైరెక్షన్ ఏదైతే మోడీ గారు చేసినటువంటి ఆలోచనల్ని ఒక అంతే స్టేచర్ ఉన్నటువంటి లీడర్ ఎండార్స్ చేయడంతో అట్మాస్ఫియర్ చాలా మారిపోయింది అధ్యక్ష. దీన్ని రెండు రోజులు పడుతుంది అని మినీ మినిమం టూ డేస్ పడుతుంది అని రెండు రోజులకి మమ్మల్ని పిలిచారు అధ్యక్ష. రెండు రోజులు పిలిచినటువంటి జిఎస్టీఎన్ సమావేశం ఈ చేంజ్డ్ అట్మాస్ఫియర్ తోటి ఒకే ఒక్క రోజులో కంప్లీట్ అయిపోయింది అధ్యక్ష. అంటే ఒక లీడర్ ఎండార్స్మెంట్ చేసినప్పుడు దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేటువంటి చెప్పడం కోసమే ఈ ఇది చెప్పేటువంటి ప్రయత్నం చేశాను అధ్యక్ష. ఈ డిస్కషన్ డిబేట్ ఉంటుంది, ఈ రిఫార్మ్స్ అనేటువంటివి జరగాల్సిందే అనేటువంటిది చాలా క్లియర్గా ఆయన మాకు ఆర్డర్స్ ఇవ్వడం, వాటిని ఇంప్లిమెంట్ చేయడం.
గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఆయన అంటే మ్యాగ్నానిమస్గా మోడీ గారిని, గౌరవ ప్రధానమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు చెప్పారు అధ్యక్ష. అంటే ఈ రిమార్కబుల్ చేంజ్ రావడంలో ముఖ్యమంత్రి గారి పాత్ర కూడా ఎంతో ఉంది అధ్యక్ష. దానికి ప్రభుత్వం తరఫున, సభ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి తీర్మానం ప్రవేశపెట్టడానికి మీరు అనుమతి ఇవ్వమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. The Andhra Pradesh Legislative Assembly conveys its appreciation to the Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu garu for his visionary leadership in giving strength to the second generation G S T reforms. He strongly supported this move in the interest of the common man, though state revenues might face short-term losses. Andhra Pradesh stood as the first state in supporting these milestone reforms in the country's history. The Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu garu, has made a very constructive contribution leading to this collective decision, which will drive the vision of Swarna Andhra Pradesh to become a reality. The House therefore resolves to express its thanks to the Honorable Chief Minister for his statesmanship in place of the welfare of the citizens, in, in placing the welfare of the citizens above the short-term fiscal considerations, thereby ensuring long-term economic stability and social justice. Thank you.
కేవలం శాసన సభ్యులనే కాక ఐదు కోట్ల మంది ప్రజల్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీచ్ రంజింపచేసింది అంటంలో, అంటే ఒకళ్ళిద్దరు తప్ప సార్, ఆ ఒకళ్ళిద్దరు ఎవరు చెప్పక్కర్లేదు, ఒకళ్ళిద్దరు తప్ప ఐదు కోట్ల మంది ప్రజల్ని రంజింపజేసింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన తీర్మానం, గౌరవ ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానం మనం అందరం విన్నాం. దీనికి అనుకూలంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకిస్తున్న వారు కాదు అనండి. వ్యతిరేకించిన వారు ఎవరూ లేరు. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడినది. ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి శుక్రవారం అంటే పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఐదున ఎప్పట్లాగా తొమ్మిది గంటలు కాదు, ఈరోజు తీసుకున్న నిర్ణయం రేపటి నుంచి పది గంటలకు పది గంటలకు రేపు మళ్ళీ కలుద్దాం.